కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి గురు సంచారం మారటం వల్ల వ్యయంలోకి గురు భగవానుడు రావడం జరుగుతుంది. అష్టమ స్థానంలో రాహు, నవమ స్థానంలోకి శని రావడం, అలాగే ద్వితీయ స్థానంలోకి కేతు రావడం జరుగుతుంది. మిగిలిన గ్రహాలు చాలా వరకు శుభ ఫలితాలు ఇస్తున్నప్పటికీ గురువు వ్యయంలో ఉన్నప్పటికీ కొన్ని శుభాశుభ పరీక్షలు మిశ్రమంగా ఉంటాయి. కాబట్టి వీరికి 100లో 70% వరకు శుభ ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చును. 30% కొన్ని ఇబ్బందులు కలిగేదానికి కర్కాటక రాశి వారికి అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఈ ముఖ్యంగా ఎవరెవరికి ఇబ్బందులు కలుగుతాయి అంటే కొద్దిగా అనారోగ్య సమస్యలతో ఉన్న వారికి కొద్దిగా జాగ్రత్త తీసుకుంటూ ఉంటే సరిపోతూ ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కొద్దిగా తలెత్తేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. మిగిలిన విషయాలు, ఆర్థికపరమైన విషయాలు, మిగిలిన విషయాలన్నీ కూడా చాలా బాగుంటాయి. కొంత ఆలోచన విధానంలో కూడా కొద్దిగా మార్పులు అనేది వస్తూ ఉంటుంది. కంగారు ఎక్కువగా పడుతూ ఉంటారు, ఏదో ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉన్నట్టు ఉంటారు, లోపల ఏదో భయము, సరైన నిద్ర ఉండదు. ఇటువంటి చిన్న చిన్న సమస్యలు కర్కాటక రాశి వారు అందుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారు ముఖ్యంగా ఈ యొక్క గ్రహ సంచారం ఆధారంగా చేసుకుంటే కొన్ని చిన్న ఇబ్బందులు, అలాగే ఎక్కువ శాతం శుభ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అయితే దీంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంది అంటే ఉద్యోగస్తులకి చాలా వరకు లాభదాయకమైనటువంటి ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ అనుకూలమైనటువంటి ఫలితాల వల్ల వారికి ఇంతసేపటికి కూడా మంచి ప్రయోజనాత్మకంగానే కర్కాటక రాశి వారు ఉంటారు. కానీ ఈ ఉద్యోగస్తులు కొన్ని విషయాలు మర్చిపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఈరోజు చేయాల్సిన పను, ఈరోజు పెట్టాల్సిన మెయిల్ పెట్టకపోవటం వల్ల ఇట్లాంటి చిన్న చిన్న మతి మరుపు వల్ల ఉద్యోగస్తులకు కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు బాగానే ఉన్నాయి. కానీ అనుకున్న స్థాయిలో వాళ్ళకి అవకాశాలు లభించకపోవచ్చు. అలాగే వివాహం కాని వారికి మంచి వివాహ ఫలితాలు, వివాహ ప్రయత్నాలు ఫలించేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. కానీ వివాహపరంగా మంచి శుభ ఫలితాలు అయితే వింటారు. ఎందుకు అంటే మీ సప్తమాధిపతి నవమస్థానంలో ఉండటం చాలా శుభకరం. కాబట్టి మంచి ఫలితాలు అనేది రావటం జరుగుతూ ఉంటుంది కర్కాటక రాశి వారికి వివాహపరంగా. అలాగే విద్యాపరంగా చూసుకున్నట్లయితే చాలా మంచి అనుకున్నవి అనుకున్నట్లుగా ఫలితాలు పొందుతూ ఉంటారు. కాకపోతే పరీక్షలు రాసేటప్పుడు జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేదానికి ఆస్కారం ఉంది. పొరపాటున ఒక ఆన్సర్ రాయిపోయి ఇంకొక ఆన్సర్ పెట్టడం, కొద్దిగా టెన్షన్ వాతావరణంలో ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
కాబట్టి దక్షిణామూర్తి స్తోత్రాన్ని విద్యార్థులు ముఖ్యంగా చదువుకొని వెళ్ళినా చాలా శుభ ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఉంది. అలాగే మిగిలిన పరిస్థితులు మనం చూసినట్లయితే కళారంగాల వారికి కొంతవరకు అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కళారంగంలో ఉన్నవారు బాగా రాణించేదానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, వాటిని ఆచితూచి అడుగులు వేస్తూ ఉండండి. రాజకీయ రంగంలో ఉన్నవారికి అనుకున్న ప్రయోజనాలు అనుకున్న విధంగా చాలా మంచి ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. రాజకీయంగా కూడా చాలా శుభ ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి అన్ని రంగాల వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. వ్యవసాయదారులకు చూసుకుంటే పంటకు తగినటువంటి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. ఎక్కువ లాభాలు ఆర్జించకపోయినా నష్టాలు అయితే రావు. అలాగే కర్కాటక రాశి వారిలో ఉన్న వారికి 100కి 70% శుభ ఫలితాలు ఉన్నాయి కాబట్టి భయపడాల్సిందేమీ లేదు. అన్ని విధాలుగా బాగుంటుందనే చెప్పొచ్చు. స్త్రీలు కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, అద్భుతమైనటువంటి యోగాలు కనిపిస్తున్నాయి. మీకు గుర్తింపు లభిస్తూ ఉంటుంది. అనుకున్న చోట్ల అనుకున్న పనులు అయిపోతూ ఉంటాయి. కాబట్టి కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు కూడా చాలా మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారు ఆచరించవలసిన రెమెడీ ఏంటయ్యా అంటే గురు దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, అలాగే దత్తాత్రేయులు సంబంధించిన గురు చరిత్ర పారాయణ చేసుకోవడం, దత్తక్షేత్రాల్లో దర్శనం చేసుకోవడం, ఇటువంటివి చేస్తూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం, కుదిరితే 4 రావి మొక్కల్ని నాటడం, వాటిని పెంచడం, ఇటువంటివి చేస్తూ ఉంటే చాలా శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. అలాగే తీర్థయాత్రలు చేస్తూ ఉంటాం. గురువులకి ఏదో దక్షిణాది కార్యక్రమాలు చేయడం, వస్త్రదానాది దక్షిణాది కార్యక్రమాలు చేయడం, ఇటువంటివి చేయటం వల్ల కర్కాటక రాశి వారికి అనుకున్న పనులు అనుకున్న సమయానికి అయ్యేదానికి ఈ రెమెడీలు ఆచరిస్తూ ఉంటే చాలా వరకు మేలైన ఫలితాలు వస్తాయి. ఇప్పటి వరకు మనం ఈ యొక్క రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకున్నాం. అయితే ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. అంటే గోచార ఫలితము అంటే ప్రస్తుత గ్రహస్థితిని గురించి చెప్పేటటువంటి ఫలితాలు. అలాగే మన కర్మచక్రాన్ని గురించి చెప్పేది, మన సంపూర్ణ జాతకం గురించి చెప్పేది మన జాతక చక్రం. జాతక చక్రము అంటే ఎప్పుడంటే మన పుట్టిన సమయాన్ని బట్టి వేసేది.
ఆ పుట్టిన సమయాన్ని బట్టి వేసేది సంపూర్ణ జాతకము, ఇది గోచారము. ఈ రెండూ కలిసి శుభంగా ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి మైనస్గా ఉందనుకోండి, కొంతవరకు శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రెండు కూడా మైనస్లో ఉన్నాయనుకోండి, అప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు సంపూర్ణ జాతక విశ్లేషణ కోసమైతే మమ్మల్ని ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చును. అలాగే మీరు ఇంకా మెరుగైన రెమెడీలు తెలుసుకోవాలనుకున్న, ఇంకా యోగపరమైనటువంటి రెమెడీలు, అలాగే ఇంకా ఎక్కువ రెమెడీలు చేసుకొని మీ జీవితాన్ని పండించుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ సమాచారం నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి. ఈ జ్ఞానాన్ని 10 మందికి అందజేయండి. అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు, 10 మంది ఆనందంగా ఉంచుతారు. అలా ఈ యొక్క జ్ఞానాన్ని 10 మందికి పంచుకోవడం వల్ల మీకు కూడా వారి జీవితాల్లో మార్పు వస్తే ఆ శుభ ఫలితాలు మీకు కూడా కలుగుతూ ఉంటాయి. మన తోటివారు బాగు మనం కోరితే మన బాగు భగవంతుడు కోరుతాడు. ఆ విధంగా ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీరు ఆనందంగా ఉండండి, 10 మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.